సోదరా, ఆయన పాస్తంలో కూర్చుని, ప్రభువా ఇదిగో నా జీవితం, నేను ఎలా ఉన్నాను ప్రార్థించాను. వాక్యం వింటాం కానీ వాక్యానికి లోబడం తెలుసా? వాక్యానికి ఎక్కడ లోబడం, లోబడే వాళ్ళు ఎంతమందో నాకు తెలియదు. నేను కొన్ని స్థలాల్లో, అన్ని స్థలాల్లో చేస్తూ ఉంటాను. పిల్లలకి బర్త్డేలు చేపిస్తూ ఉంటాను. బర్త్డే చేసిన తర్వాత కేక్ కట్ చేసేసి ఆ బాబుకో పాపకో కేక్ పెట్టేసేసి నేను వెళ్ళిపోయినాక ఆ పాప వాళ్ళు అందరూ తెచ్చి పెట్టమంటారు. ఒకళ్ళు ఎవరు కొన్ని సంస్థ నేను పెట్టడానికి తీగి వెళ్ళిపోతారు. ఏముంది? ఒప్పుకునే బుద్ధి, లోబడే బుద్ధి, అతను క్షమించే స్వభావం. నీ ఒక్కడికి వచ్చి పెద్దవాడైతే క్రీస్తు స్వభావం స్వారూప్యం నీలోకి రావాలి. అతడు నోరు తెరవలేదు. కొడుతూ ఉంటే ఏమన్నాడు? తండ్రి వీరేం చేస్తున్నారా వీరికి తెలీదు. వీరిని ఇప్పుడు క్రైస్తవుడు క్రైస్తవుడు అయితే ఆ స్వభావం ఉందా చూడండి. కనుక ప్రేసులరా, ప్రార్థనతో మన శరీరాన్ని మనం చేయించగలుగుతాం. లోకంలో సంపాదించవచ్చు, అవునా? యేసు ప్రభు వస్తాడు, నా భారం అది. ప్రేసులరా, అన్నిటికంటే నీ హృదయంలో మొదటి ప్రాధాన్యత ప్రభువుకి ఇవ్వాలి. ప్రభువు నిన్ను పోషించగలడు. నీ యవ్వన జీవితాన్ని నువ్వు ఏదో లోకంలో కోసం కాదు ఆయన అన్నారు. ఏమన్నారు తెలుసునా? ఒకడు సర్వలోకమును సంపాదించుకుని తన ప్రాణమును పోగొట్టుకుంటే వారికి ఏం ప్రయోజనం? కానీ ఈ దినం మాకు లేదండి, సెలవు లేదు కనుక మేము రాలేము, అది తప్పు. ఒకవేళ అందుకే దేవుడు నాకు ఉద్యోగంలోకి పోకుండా చేశాడు అనుకుంటాను. లేకపోతే నేను కూడా మీ పరిస్థితిలో ఉండిపోయి జాబ్లో చిక్కుకుపోయి దేవుని సేవించలేకపోయేవాడినేమో. వదిలిపోయా నన్ను వెంబడించన్నాడు, కానీ నాకేం తక్కువ చేయలేదు. అయితే ప్రియులారా, భూమిని దున్నటం నేర్చుకోవాలి. భూమిని దున్నాలంటే నువ్వు ఎప్పుడైతే భూమిని దున్నటానికి ఇష్టపడతావో నీ మనసును పట్టుకోకుండా దున్నలేవు. మొదట నీ మనసును పట్టుకోవాలి. ఎవరెవరిని పట్టణమును పట్టుకుని వానికంటే తన మనసును స్వాధీనపరచుకునేవాడు శ్రేష్ఠుడు. మనసును స్వాధీనపరచుకోవాలి. ఎప్పుడైతే నీ మనసును పట్టుకుంటా పట్టుకోవాలో నువ్వు ప్రార్థన చేయాలి. నన్ను ప్రేమించినారు ప్రభు, మిమ్మల్ని ప్రేమించి మీ why మీ కొరకు చూస్తారు. వాళ్ళు ఎక్కడ సిగ్గుపడలేదు. ప్రేసులరా, దేవుని కంటే ఏది మనకు అధికం లేదు. కనుకనే ఇక్కడ ఏమంటున్నా అంటే, ప్రేసులరా చూడండి, నా ఆయన నన్ను పైకెత్తాను, జిగటగల దొంగ ఊబిలోండి ఆయన నన్ను పైకెత్తాను, నా పాదములు బండ మీద నిలిపి నా అడుగులు స్థిరపరచును. బండ మీద, దేవుని వాక్యం క్రీస్తుని బండ మీద నీ పాదం నిలిపారు ఆయన. వాక్యం నీకు చెప్పినారు. కనుక ఆ పాత స్వభావం మనలో ఉండకూడదు. ఆ చిన్న స్వభావం, పిల్లవాని స్వభావం మనలో ఉండకూడదు. పిల్లవాని పెద్దవాని స్వభావం అంటే ఓర్పు, సహనం. పెద్దవాడు ఏం చేస్తాడండి? తొందరపడరు.
దేవునికి లోబడతాం, దేవుని మాట వింటాం. కనుక పట్టును పట్టుకుంటాం, లోకం సంపాదించుకుని గొప్ప ఏం కాదు, కానీ మనసును పట్టుకోవాలి. మనసును పట్టుకుని దేవుని దగ్గరికి వెళ్ళాలంటే ముందు దేవుని యొక్క శక్తి తెలియాలి. మీరు ఎలా చెబుతారండి, మా పిల్లలు ఎలా పెరగాలంటారు మీరు. అవును, మన బిడ్డలు పెరుగుతారా పెరగరా? ఎవరు పెంచాలి మన బిడ్డల్ని? మనం సంపాదించి బాగా డబ్బులు తెచ్చి వాళ్ళని ఏం చేయాలంటే సాఫ్ట్వేర్లు చేయాలి, లేకపోతే బండిలాగా డాక్టర్లుగా చేయాలి. ఆస్తులు బాగానే ఉన్నాయి, కానీ ఆస్తుల్లో నీ బిడ్డలు దీవింపబడాలంటే సహోదరి సహోదరుడా, ఒక్కసారి సామెతల గ్రంథము ఇరవై అధ్యాయం ఏడవ వాక్యం చదవండి. యథార్థవంతునులగు నీతిమంతుని పిల్లలు వాని తదనంతరము ధన్యులగుదురు. చూశారా, ఏమవుతారంటే వారి తదనంతరము ధన్యులగుతారు. ఎవరి పిల్లలు? యథార్థవంతుడైన నీతిమంతుని పిల్లలు. కనుక మనం ఏం చేయాలి? మన బిడ్డలు ధన్యులు అవ్వాలంటే, మన బిడ్డలు దేవుని చేత దీవింపబడాలంటే మనము దేవుని నీతికి లోబడాలి, దేవుని కాడి మనం మోయాలి. దినదినము మన భూమిని, మన హృదయాన్ని మనం దున్నుకోవాలి. ఏ స్వభావం మనకు వస్తుందో దాన్ని పట్టి తీసుకెళ్ళి, ప్రభువా ఇదిగో ఈ స్వభావం నాలో ఉంది అని చెప్పాలి. ఎందుకంటే అందరిని చూస్తున్నాడు ఆయన. ప్రభు కళ్ళు నీతిమంతుల మీదను అనీతిమంతుల మీద ఉన్నాయి. ఆయన కళ్ళు ఎప్పుడు మనం చూస్తున్నాయి. ఆయనకు దాగి మనం ఏముండలేం. ఆయన మనం ప్రేమించి లోకంలోకి వచ్చి మనల్ని విడిపించిన ప్రాణం పెట్టి ఆయన కళ్ళు ఏం చేస్తాయి? ఏడుస్తాయి. నువ్వు ఆయన ప్రేమను అర్థం చేసుకోకుండా విడిపింపబడిన తర్వాత ఆ స్వేచ్ఛలో కొన్ని వెళుతూ దేవుని కొరకు జీవించకపోతే ఆయన ఏడుస్తూ ఉంటాడు. ఎందుకలా నేను నిన్ను కొరకు వచ్చింది, నాకు సమస్తం ఇచ్చిపెట్టి ఎక్కడికి ఎందుకు వచ్చినాడు? బంధకాల్చి విడిపించడం కాదు, ఈ లోకంలో నీకు సంతోషిస్తాను, ఈ లోకంలో నీకు సమాధానం ఇస్తాను. అది నీకు అర్థమైతే దేవుని మాటలు ఒక మనిషిని సంతోషభరితంగా చేస్తాయి. నువ్వు పరిపూర్ణ సంతోషం ఉంటే ఆయన సంతోషిస్తాడు. ప్రియసలరా, దేవుడు శత్రు ఈ ఇద్దరు ఉన్నారు. ఒక ప్రక్కన దేవుడు ఏమంటున్నా అంటే, మీరు పరిపూర్ణ సంతోషం ఉంటే నేను సంతోషిస్తాను. నా కుమారుడా, నీ హృదయంలో జ్ఞానము కలిగిన నా హృదయం కూడా సంతోషించు ఆయన అంటున్నాడు. శత్రువు ఏమంటున్నాడు? హబక్కూకులో రాసిన కదా ఏమంటున్నాడు? వాడు గాలం వేసి మనుషులు బట్టి వచ్చి లాగి ఉన్నాడు, దెమ్మరిస్తున్నాడు. దెమ్మరించి ఏం చేస్తాడు? దెమ్మరింపబడిన తర్వాత వాడు సంతోషపడతాడు. నువ్వేం శ్రమలు దెమ్మరింపబడినావు, అసమాధానంతో ఉన్నావు, వ్యాధులతో ఉన్నావు, అన్ని విషయాలు దెమ్మరి దెమ్మరించితే సాతాను పని. వాడు దెమ్మరించితే వాడు సంతోషపడుతున్నాడు, అక్కడ దేవుడు దుఃఖపడుతున్నాడు. అందుకని దెమ్మరింపబడటకు, శోధనలు ఉండకు, శ్రమలు ఉండకు ఆయన్ని ఇష్టపడలేదు. నీ కన్నీరు తుడవటానికి వచ్చింది దేవుడు ఆయన.
ఆయన నీతో ఉంటే నేను అన్ని విషయాలు దీవించగలడు. నేను వారి మధ్య కాపురముందును, వారి ప్రతి బాష్ప బిందువును తుడిచివేయదును. దుఃఖమైన ఏర్పైన వేదనైనా ఉండదు. నువ్వు ఆయన యందు విశ్వాసం ఉంచి ఆయన వెంబడి నడవాలి. ఆయన వెంబడి నడవాలంటే నువ్వు నడుస్తున్న సమయంలో ప్రియసోదరా, నీ ముందున్న దేవుని మార్గంలో నడవాలి. ఆ మార్గంలో నడిచే సమయంలో కొన్నిసార్లు నీకు శ్రమలు అందరూ విడిచిపెడతారు. ఎవరు నీకు కావాలని వాళ్ళు విడిచిపెడతారు, వెలివేస్తారు. కానీ దేవుడు నిన్ను విడిచిపెట్టడు. నీవు నేను దేవుని యొక్క శక్తిని అర్థం చేసుకున్నప్పుడు నా దేవుడు ఎక్కడ నన్ను విడిచిపెట్టడు. ఆయన రెక్కలు నన్ను పదిలపరుస్తాడు. అయితే ఆయన కోరుకుంటుంది ఒకటే, ఆయన నేను ప్రేమించాలి. నన్ను ప్రే అతడు నన్ను ప్రేమించున్నాడు కనుక నేను అతను తప్పించదు. ఆయన నన్ను ప్రేమించాలి. ఆయన ఉద్దేశం అది, నన్ను ప్రేమించండి. ఆయన ప్రేమించితే ప్రియ సోదరా, ఆయన నిన్ను ఎక్కడ విడిచిపెట్టి నీ బిడ్డల్ని గనులుగా చేస్తాడు.